విశాఖ K A Paul comments. Megastar Chiranjeevi రాజకీయాలకు గుడ్ బై. డెబ్బై ఏళ్ల వయసున్న చిరంజీవి మతి తప్పిందా? కొత్త వేషమా? ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందన్న చిరంజీవి పూటకో స్టేట్మెంట్ ఇస్తున్నారు. పవన్ చిరంజీవిలు బీజేపీలో చేరుతున్నారని నేను ఎప్పుడో చెప్పాను. పవన్ కళ్యాణ్ డ్రామాలో చంద్రబాబు మోసపోయారు. పవన్ కళ్యాణ్ ని నమ్మి కొడుకుకే అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు.
చేసి ఇరవై ఎనిమిది ఆర్డర్లు ఈ దేశంలో తీసుకొచ్చాను. అరే కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఎవరినైనా ఓడిస్తున్నాం. ఓట్లు మాత్రం మీరేస్తేనే, కమిటీలు మీరు ఫార్మ్ చేస్తేనే మీరు నేను గెలిచేది. మీ ఓట్లు నేను వేసుకోలేను. యూత్ అందరూ బయటికి రండి, లేదా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకున్నారు, ఏమైంది? అమెరికా తిరిగి పంపించిస్తుంటే ఈ దద్దమ్మలు ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, మోదీ కానీ నోరిప్పి మన తెలుగువారి కొరకు కానీ ఇండియన్ కొరకు కానీ మాట్లాడుతున్నారా? నేను అమెరికన్ కోర్టులో కేసులు వేశాను, ఇక్కడ కేసులు వేశాను, ట్రంప్కి లెటర్ రాశాను, ట్రంప్ను కంట్రోల్ చేసిన నాయకులతో టచ్లో ఉన్నాను. ఓపెన్గా వారి పేర్లు చెప్తున్నాను. అక్కడ speaker Johnson, chairman John Thune. ఇది నేను చేసేది. కనుక seven five six nine double four one two seven ఫైవ్కి ప్రతి ఒక్కరు, ఇప్పుడు వింటున్న ప్రతి ఒక్కరు, అందుకే లైవ్లు ఇస్తున్న వారిని దేవుడు దీవించుగాక. ఎందుకంటానంటే మీరు దేశభక్తులు, లైవ్లు ఇచ్చిన వాళ్ళు మీరు దేశం కొరకు ఇస్తున్నారు, నేను మీకు రూపాయి ఇవ్వట్లేదు. మీరు దేశాన్ని రాష్ట్రాన్ని ప్రేమిస్తున్నారు. దేశద్రోహులు లైవ్లు ఎవరు, ఆ దొంగలకి ఇస్తారు. దేశద్రోహులు అన్నాను వారిని, లైవ్లు ఇవ్వని వారిని, రిపోర్ట్ చేయని వారిని. సోషల్ మీడియా ఉంది, రిపోర్ట్ చేసుకోండి. వన్ వన్ మినిట్ బయట వేసుకొని అద్భుతంగా మీరు రిపోర్ట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి పంపించేయండి, Viral చేస్తూనే ఉండండి. మీరు నేను దేవుడు కలిసి ఉండగా ఓటమి అన్నది మనకు చెల్లదు. నెక్స్ట్ ఎలక్షన్లో ప్రజాశాంతి పార్టీదే గెలుపు. ఈ దొంగల వెనకట్ మీరు వెలకండి. ఎమ్మెల్యే
పాల్ గారు, అమెరికాలో తెలుగు విద్యార్థులు చనిపోతున్నారు, నలిగిపోతున్నారు కూడా. ఎందుకు వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాం? ఎక్కడ ల్యాక్స్ అని మీరు ఏంటి గెస్ చేస్తున్నారు?
నేను ఎందుకు, చాలా మంచి ప్రశ్న అమ్మా.
మినిస్టర్ కెపాసిటీ
మీ పేరు లక్ష్మి గారు.
లక్ష్మి.
నేను ఎందుకు ఇప్పుడు అమెరికాలో లేను అంటే సత్యం చెప్తే మీరు షాక్ అవుతారు. ఒక కోర్టు కేసు, ఒక ఇల్లీగల్గా ఉన్న కోర్టు కేసు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్న కోర్టు కేసు ఒక సింపుల్ ఆర్డర్, చట్ట విరుద్ధంగా ఇచ్చిన ఆర్డర్ని డిస్మిస్ చేయనందుకు ఇంకా నేను ఇక్కడే ఉన్నాను. వీలైతే డెబ్బై రెండు గంటల్లో అమరణ నిరాహార దీక్ష కూడా చేయాలనుకుంటున్నాను. ఆ కోర్టు కొరకు ఇప్పుడు నేను చెప్పను. ఆ జడ్జి కొరకు, ఒక ఆవిడ ఇది ఇల్లీగల్ చేస్తున్న నాగమణి ఆవిడ కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుడు డెబ్బై రెండు గంటల్లో వారి ద్వారా న్యాయం చేసే, ఎందుకంటే ఆ ఒక్క ఆర్డర్ అయిపోగానే డబ్బులు వచ్చేస్తాయి. డబ్బులు వస్తే నేనే కొన్ని వేల మందిని నా సొంత ఫ్లైట్ల్లో లేదా ప్రైవేట్ ఫ్లైట్ల్లో డబ్బులు ఇచ్చి నా ఫ్రీజ్ అయిన డబ్బు రిలీజ్ అయిపోద్ది, నాకు ఎఫ్సిఆర్ఏలు వచ్చేస్తాయి, నేనే ఆర్గ్యూ చేస్తున్నాను. తర్వాత ఇండియన్స్ అమెరికాలో ఉన్న వారికి న్యాయం చేస్తాను, ఇక్కడ ఉన్న వారికి న్యాయం చేస్తాను. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ ఇల్లీగల్ కేసు మరలా మరలా వేస్తూ, ఫ్రివిలెస్ కేసుని మరలా మరలా మోసం చేస్తూ, మరలా మరలా కోర్టుల్ని స్టాఫ్ని మేనేజ్ చేస్తూ, కొంతమంది జడ్జిలు కూడా మేనేజ్ చేస్తున్న విషయంలో నేను ఇక్కడ ఉన్నాను. స్టీల్ ప్లాంట్ కొరకు ఇక్కడే అమరణ నిరాహార దీక్ష చేసి ఎలా గెలిచామో మీ మద్దతుతో. పోలీసులు వచ్చి నన్ను ఈడ్చికెళ్ళినా అదానీ గెలవలేదు, మోదీ గెలవలేదు, మనమే గెలిచాం. ఐదు ఆర్డర్లు తీసుకొచ్చాను. అలాగే అతి త్వరలో ఈ కోర్టు విషయాలు సత్యాలు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి, ఏపీ హైకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాసి డీటెయిల్స్ పంపించి కేసు వారి మీద వేసి, అప్పుడు ఎందుకు నేను నెల రోజులు అయినప్పటికీ ట్రంప్ ప్రెసిడెంట్ అయి దాదాపు ఇరవై ఇరవై రోజులు అయినప్పటికీ నేను ఇంకా వైజాగ్లో ఎందుకున్నాను? మీరు మంచి ప్రశ్న అడిగారు. అతి త్వరలో మీకు ఫ్యాక్ట్స్ బయలుపడతాను. Thank you.
అసలు పవన్ కళ్యాణ్ చిరంజీవుల్ని ఎందుకు మళ్ళీ ఇప్పుడు తెర మీద తెచ్చారు? పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇద్దరు కలిసి ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా పొలిటికల్ గా బీజేపీకి?
ఎంత అన్యాయం అసలు. వా చిరంజీవి, పవన్ కళ్యాణ్ మంచి యాక్టర్స్ అని విన్నాను. నా చేతులతో ఇద్దరిని రెండు వేల ఎనిమిదిలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు దీవించాను. వాళ్ళకి రాజకీయం అవసరమా? ఒక మాట, ఎంత మోసం ఇది! చిరంజీవి చేసిన మోసం చరిత్ర క్షమిస్తుందా? ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు క్షమిస్తారా? అరవై శాతం ఉన్న బీసీలు క్షమిస్తారా? చిరంజీవి ఏం చేశాడు? కంప్లైంట్లు చూడండి. పదిహేను వందల కోట్లు మూడు వందల ముప్పై ఆరులో మూడు వందల ముప్పై నాలుగు మంది దగ్గర యావరేజ్ ఐదు కోట్లు కలెక్ట్ చేసి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు అమ్మి మీరు పోటీ చేయండి రా అంటే బంగారాలు అమ్ముకొని ఎంతమంది నన్ను కలిశారు. అదే ప్రజారాజ్యం పార్టీ హోల్సేల్గా ఒక ఐదు వందల కోట్లు క్యాష్కి ఒక మంత్రి పదవికి కాంగ్రెస్లో విలీనం చేసేసారు. నేను చెప్పింది సత్యమా కాదా? అలాంటి చిరంజీవి ఏదో అడవిలో ఎక్కడో దోగోవాలి, లేదా ఏ ఆఫ్ఘనిస్తానో వెళ్ళి సేవలు చేసుకోవాలా భారతదేశాన్ని విడిచిపెట్టి. జార్జ్ బుష్ ఏ విధంగా ఇరాక్ యుద్ధం చేసిన తర్వాత నేను అపోజ్ చేస్తే ఏడు సంవత్సరాలు బయటకు రాలేదు. అలాంటి చిరంజీవి మీడియా ముందుకు రావడం, ఈ తెలుగు తక్కువ మీడియాలో అవి బ్రేకింగ్ న్యూస్లు పెట్టడం నాకు అర్థం అవట్లా, ఇంత దరిద్రమా అని. మరలా ఆయనే అంటున్నాడు, ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించిందని. నేను ఎప్పుడన్నా మాట రెండు వేల పద్నాలుగు పదమూడులో అన్నమాట ఈరోజు పది సంవత్సరాల తర్వాత ఆయనే ఒప్పుకుంటున్నాడు, హృదయంలో ఉన్నదే బయట పెడుతున్నాడు. ఇంత క్లియర్గా చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీకి తొత్తులైపోతే మహత్.
అసలు మతమే లేదన్న పవన్ కళ్యాణ్ ఈ మతవేషం, ఈ ఈ ప్రచారాలు ఏంటి సార్ అసలు?
మీరు మాట మాటికి పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నిస్తారు. ఆయనకేమో పిచ్చి వచ్చేసి తిరుగుతున్నాడు. నిన్న క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు, ఆయనకి ప్యాకేజీ దొరికిపోయింది, అన్నయ్యకి సెంట్రల్ మినిస్టర్ దొరికిపోయింది, ఇక్కడ నాగబాబుకి స్టేట్ మినిస్టర్ దొరికిపోయింది. ఇప్పుడు నేను తిట్టిన ద్వారా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. మీరు మాట్లాడండి, ఏ మాట మాట్లాడాలి? మెగా కృష్ణారెడ్డికి చంద్రబాబు నాయుడు పదివేల కోట్లు డీల్ ఎందుకు ఇచ్చాడు? ఎనభై వేల కోట్లు పోలవరం ప్రాజెక్టు ఎందుకు ఇవ్వబోతున్నాడు? మెగా కృష్ణారెడ్డి భార్య బీజేపీ ఎంపీ రాజ్యసభ ఐదు వందల కోట్లు ఇచ్చి తీసుకోబోతుంది, బీజేపీలో చేరబోతుంది. ఈ మెగా కృష్ణారెడ్డికి వచ్చిన అవినీతి లక్షల కోట్లు, రాజకీయ పార్టీలకి వేల కోట్లు ఇస్తున్నది రుజువులు నేను పెట్టాను. అది తెలంగాణ హైకోర్టు కాళేశ్వరం రీఓపెన్ చేయట్లేదు, నేను వెళ్ళి ఫైట్ చేస్తాను, అమరణ నిరాహార దీక్ష చేస్తాను. న్యాయం జరిగినంత వరకు ఈ రాజకీయ నాయకుల నుండి, ఈ అదానీ మెగా కృష్ణారెడ్డి నుండి తెలుగు ప్రజలకు, దేశ ప్రజలకు న్యాయం జరిగినంత వరకు ఫైట్ చేస్తాను. ఈ ప్యాకేజ్ స్టార్ల నుంచి అందరూ బహిష్కరించండి. కాపులారా, బీసీలారా, ఎస్సీలారా, తెలుగు జాతి చిరంజీవి పవన్ కళ్యాణ్ కుటుంబ మాటలు ఇంకా నమ్మినోడు మెంటలోడు తప్ప ఎవడు నమ్మడు, బుద్ధున్నోడు తప్ప ఎవరు వాళ్ళకి హ్యాష్ ట్యాగ్ పెట్టరు. నేను పిఠాపురం తాలూకా అనుకుని సిగ్గులేనోడు పెట్టుకుంటాడు, నేను చిరంజీవి తాలూకా. అరే ఇంత ఓపెన్ డే లైట్లో మనల్ని అమ్మేస్తే మన బీసీ బిడ్డల్ని, మన కాపుల్ని వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళకి సిగ్గుండద్దా? మకులో మాస్క్లోనే వేసుకొని ఆ బురకాలు వేసుకొని తిరగాల వాళ్ళ వాళ్ళ తాలూకా అనుకున్న వాళ్ళందరూ. ఓపెన్గా తిరక్కండి. ఎందుకు? నేనున్నాను కదా మీ కొరకు. అప్పుడంటే అమెరికాలో ఉన్నా, ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నాను, మీ కొరకే ఫైట్ చేస్తున్నాను. నేను కాపును కాదా? మజ్జును కాదా? పెద్ద కాపును కాదా? కాపుల్ని కాపాడే కాపును కాదా?
ఎవడిలాగో నేను అమ్ముడు పోను కదా. ఆయనేమో పాపం కాకినాడ మీద దాడి జరిగింది పాపం, ఆయనేమో జగన్ అమ్ముడు పోయాడు, కూతురేమో జనసేనకు అమ్ముడు పోయింది. అమ్ముడు పోయిన కాపులు కావాలా? గుండె గీయించుకున్న కాపులు కావాలా? మోదీని ఢీకొనగలిగి, ట్రంప్ని ఢీకొనగలిగి బీసీ కాపు సత్తా ఉన్న కేఏ పాల్ కావాలా? Take it. దేశాన్ని కాపాడే సత్తా, క్రైస్తవుల్ని, ముస్లింలు, హిందువుల్ని కాపాడే సత్తా, అభివృద్ధి చేసే సత్తా. God bless you. Thank you very much. ఏంటి ఈరోజు ఎక్కువ ప్రశ్నలు?